అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు ఎగ్ బజ్జీ అండి, ఈజీగా టేస్టీగా ఎలా చేసుకుందామో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కప్పు శనగపిండి జల్లించి తీసుకోవాలండి. ఇలా తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా కారం, అర స్పూన్ కారం, జీలకర్ర, వాము, జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసానండి. ఇవన్నీ వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. పిండిలో కలుపుకొని కొద్ది కొద్ది కొద్దిగా నీళ్ళు పోసి కలుపుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు పోస్తే ఒక్క ఒక్కసారి జారవుతుంది పిండి. ఇలా కొద్దిగా నీళ్ళు పోసి ఉండలు లేకుండా బాగా జారుగా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే చక్కగా ఎగ్గుకి చక్కగా పడుతుందండి. ఇలా ఎగ్స్ని ఉడకపెట్టి ఆరు ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ని ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలానే కట్ చేసుకోవాలండి. కట్ చేసిన ఎగ్స్ కూడా ఈ పిండిలో వేసి చేత్తో కానీ స్పూన్తో కానీ పిండిని వేసుకోవాలి. ఇలా వేసి ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ వేసి వేడి వేడెక్కిన తర్వాత ఇలా ఎగ్స్ని వేసుకోవాలి. చక్కగా లో ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. ఎగ్ బజ్జీ రెడీ అయిందండి. వేడి వేడి ఎగ్ బజ్జీ రెడీ అయిపోయింది. నచ్చితే మాత్రం ఇంకా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియజేయండి. Thank you for watch.